ప్రతి ఎన్నికకి అంశాలు మారుతూ ఉంటాయి. 2019లో ప్రయారిటీలో ఉన్న జనాలకు ప్రయారిటీలో ఉన్న అంశాలు 2024కు లేవు. 24లో ఉండే ప్రయారిటీ అంశాలు 29కి ఉండవు. అప్పటి స్థితిగతులు బట్టి ప్రజలు ఆలోచించి పూర్తి స్థాయిలో ఓట్లు వేస్తూ ఉంటారు. ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారికి, అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర్ రెడ్డి గారి అంశం ప్రతి అంశం మారుతూ ఉంటాయి. ప్రయారిటీ లిస్ట్ అనేది ప్రజలకు ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో భిన్న అభిప్రాయాలు ఉంటాయి. ఆ సమాజంలోని రాజకీయ కోణాలు తీసుకుంటారు, లేకపోతే ఎలా విజ్ఞతతో కూడిన నిర్ణయాలు ఒక అధినేతగా తీసుకుంటారు, ఇట్లా మారుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి రాజకీయ అంశాలు పెద్ద తాకవు. పరిపాలనలో అధికారంలో ఉన్న వాళ్ళు పరిపాలన అంశాలు కంటే కూడా రాజకీయ అంశాలు ఎక్కువ తాగుతూ ఉంటాయి. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో పూర్తి స్థాయిలో భారీ మెజార్టీతో గెలిచాడు. 2024 వచ్చేలేక పరిపాలన ఎక్స్ట్రాడినరీగా చేశాడు. కానీ ఆయన పట్ల ప్రజల్లో చర్చ ఆయన పరిపాలన కంటే కూడా విభిన్న రాజకీయ కోణాల్లోనే చర్చ సాగింది. విభిన్న రాజకీయ కోణాలు, అందులో షర్మిలా గారి అంశం ప్రథమంగా ఉండేది. చెల్లి ఆయన కోసం అంత కష్టపడితే ఈయన ఎందుకు ఒక్కసారి కూడా ఏదో పదవి ఇవ్వలేదు, ఇవ్వచ్చు కదా ఆమె, అది ఇది అని చెప్పి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు మాట్లాడారు, అట్లాగే తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు మాట్లాడారు, జనసేన వాళ్ళు మాట్లాడారు. ఇంక అంతిమంగా ఆమె అయితే ఇంకా పూర్తిగా అసలు జగన్మోహన్ రెడ్డి గారిని తూర్పాడు పట్టేలాగా ప్రతి ఊరికి వెళ్ళి ప్రచారం చేశారు ఆమె నెగిటివ్గా. అది నాకు తెలిసి షర్మిలా గారి అంశం షర్మిలా గారు లాభం చెందాల. ఆ షర్మిలా గారి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ లాభం చెందారు షర్మిలా గారి కూడా. ఇంకా అప్పుడు కూడా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు లాభం చేర్చుకున్నాక 2024 ఎన్నికల తర్వాత అసలు షర్మిలా గారికి పూర్తిగా రాజకీయంగా సమాధి కట్టింది మన చంద్రబాబు నాయుడు గారు. Because ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలోను ప్లస్ అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోను, రాజశేఖర్ రెడ్డి గారి అభిమానుల్లోనూ, అంతిమంగా తెలుగుదేశం పార్టీలోను, వీటన్నిటిలో ఏంటంటే షర్మిల గారు రాజకీయంగా ఎదిగే దిశగా ఆలోచిస్తున్నారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టేలాగా ఆలోచిస్తున్నారా అని ఎన్నికల తర్వాత ఎక్కువ ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ చూసే వాళ్ళు ఎవరికైనా కానీ కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి కోసం ఆమె రాజకీయంగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అడ్వాంటేజ్ అయిపోయింది. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత విమర్శించిన ప్రతి అంశంలో చంద్రబాబు నాయుడు గారు కూడగట్టుకుని షర్మిల గారు రావటం, ఇంకా వీటన్నిటిని బహిర్గతం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు రాసుకున్న పర్సనల్ లెటర్స్ వచ్చేసరికి టీడీపీ అఫీషియల్ పేజెస్లో రావటం, అసలు బయటకు తెలియకుండా, మీడియాకు కూడా తెలియకుండా, ఇది ప్రతి అంశం చంద్రబాబు నాయుడు గారు ఉండే నడిపిస్తున్నారు షర్మిల గారు అని జనాలకు అర్థమైపోయింది. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారి అంశం అసలు బురద కూడా అంటుకోదు. ఇంకా లైఫ్లో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు బర్డెన్ కాకుండా ఉండపోవటానికి జనాలు పూర్తి స్థాయిలో అర్థమైన ఇంకొక అంశం ఏంటంటే, నాడు పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు. నాకు అధికారం ప్రజలు ఇచ్చింది ప్రజలకు మంచి చేయటానికి తప్పితే నా కుటుంబ సభ్యులకు లాభం చేయటానికి కాదు, నా కుటుంబ సభ్యులకి ధనార్జన చేయటానికి కాదు. నేను ప్రజల కోసం పనిచేసే ఒక ముఖ్యమంత్రిని, ప్రజలే నాకు ముఖ్యం, కుటుంబ సభ్యులకి పదవులు, కుటుంబ సభ్యులకి డబ్బు ఇది ఇవ్వడానికి కాదు అని చెప్పి నాడు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో మాట్లాడటం జరిగింది. అది పెద్దగా నాడు చర్చనీయాంశం కాల జనాల్లో. ఇప్పుడు కానీ మనం కానీ ఆ వీడియోని తీసుకొచ్చి జనాల్లో చూపించి ఓ పక్క చంద్రబాబు గారు, లోకేష్ గారు, తర్వాత లోకేష్ గారు వియ్యంకుడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు వియ్యంకుడు, సారీ లోకేష్ గారి సడుగుడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు వియ్యంకుడు, అట్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ పాలన. ఇంకో పక్క జనసేన పార్టీ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ అన్న నాగబాబు గారు ఇద్దరు రాజకీయాల్లో మంత్రి పదవులు తీసుకోవటం. అంటే పార్టీ గెలిపించింది ఎవరిని చూసి ఓట్లేశారు, ఎందుకు వేశారు? ఏదో మారుస్తారని చూస్తే మీ కుటుంబ పరిపాలన చేసుకుంటూ మీరు మీరు పదవులు పంపకాలు చేసుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో చెల్లిని కూడా పక్కన పెట్టి పరిపాలనలో ఏదైతే కింది స్థాయి గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో పదవులు ఇచ్చాడు. Like AMC chairman, agriculture department చైర్మన్ల దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి, ఎంపీపీల దగ్గర నుంచి, జెడ్పీటీసీల దగ్గర నుంచి ప్రతి దాంట్లో రిజర్వేషన్ పెట్టుకుంటూ తీసుకొచ్చాడు. అంతిమంగా జెడ్పీ చైర్మన్లు, మినిస్టర్ పదవులు, ఓరి స్వామి ఇంక అన్నీ ఇన్ని కాదు, ప్రతి ఒక్క దాంట్లో రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీలు ఇచ్చాడు. ఇక్కడ కుటుంబ సభ్యులనే పక్కన పెట్టాడు. ఇక్కడికి వచ్చేసరికి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులకు అవకాశం. ఇది చంద్రబాబు నాయుడు గారికి మనీ మైనస్. ఇంకోటి, ఇది షర్మిల గారికి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ బురద అంటకుండా చంద్రబాబు నాయుడు గారు కాపాడారు. ఎందుకంటే జనాలు ఇప్పుడు ఏం చర్చ వచ్చింది, ఆ కుటుంబ పరిపాలన ఏడో జగన్ ఏమో కావాలని పక్కన పెట్టలేదు, ఇట్లా జనాలు అనుకుంటారని పక్కన పెట్టి వీళ్ళకి అనుకుంటారని కూడా లేదు, వీళ్ళకి ఎన్నైనా అనుకోండి మేము చేసేది ఇది అని చెప్పి జనాలకి వీళ్ళు చూపిస్తున్నారా ఏంటిది అని చెప్పి జనాల్లో ఇప్పుడు చర్చనీయాంశం అయితే. ఇక్కడ అంతిమంగా చూసేది ఏంటంటే ప్రతి ఎలక్షన్ ప్రయారిటీస్ మారుతూ ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ కారణాలతోనే ఓడిపోయాడు, ఆయన పరిపాలన పరంగా అసలు చర్చ జరగనే లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అటాచ్ అయ్యాడు, రాజకీయ కారణాలు ఇవన్నీ అటాచ్డ్ అవుతాయి, ఇవన్నీ అటాచ్డ్ అవుతాయి. ఆల్రెడీ నాగబాబు గారికి ఏదైతే మంత్రి పదవి అనేది వాళ్ళు మనకిచ్చిన ట్రంప్ కార్డ్ లాంటిది, మనం అత్యంత బాగా వాడుకోవచ్చు. సానా సతీష్ అనే ఒక వ్యక్తికి బీసీ రాజ్యసభ బీసీ వ్యక్తి చేత రాజీనామా చేపించి అగ్రకులానికి చెందినటువంటి కమ్మ సామాజిక వర్గానికి చెందిన సానా సతీష్ అనే ఒక అలిగేషన్లో ఉన్న వ్యక్తికి రాజ్యసభ సీటు. పెద్ద అలిగేషన్లు ఉన్నాయని చెప్పి వాళ్ళ స్వయాన వాళ్ళ మీడియా సంస్థ రాసింది, పెద్ద పెద్ద ఆర్టికల్స్ మెయిన్ హెడ్లైన్ పేపర్లు. అయినా కూడా రాజ్యసభ ఎలా ఇస్తారంటే జనాలు అంత పిచ్చోళ్ళా, అంటే అవినీతి చేసినా కూడా మీరు పదవులు ఇచ్చుకుంటారా అనేది అక్కడ ఒక క్వశ్చన్ రైజ్ అయింది. ప్రతి ఒక్కరు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు 6 నెలలకే వ్యతిరేకత అయ్యిందని చూస్తే తను తీసుకున్న తీవ్రమైన నిర్ణయాలు, అత్యధికంగా కేసులు ప్రయారిటీ ఇవ్వడం, ఎలా జనాలకు తెలిసేలాగా ఏ ఎస్ మేము పెడతాం కేసులు, ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నట్టుగా సామాన్యుల మీద కూడా కేసు పెట్టేలాగా వెళ్ళటం.
ఇవన్నీ పరిపాలనలోని మైనస్లు. ఆయన ఏం చేశాడనే దాని మీద చర్చ కంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద డైవర్షన్. ఆ డైవర్షన్ అనేది పెద్ద అటాచ్మెంట్ అనేది ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు కడిగిన ముత్యంలాగా వీళ్ళే అవకాశం ఇస్తూ ఉన్నారు. ప్రతి అంశంలో ఓకే జగన్ తప్పులేదు, జగన్ తప్పులేదు ప్రూవ్ అవుతూ వస్తుంది. నిజం అనేది ఏనాటికైనా తెలియాల్సింది. 33,000 మంది అమ్మాయిలు అంటాం, లేకపోతే సచివాలయ సారీ భవనాలకి రంగులు మార్చాము ఐదు అంటాం, అది ఫేక్ అని తెలిపోయింది. ఋషికొండ పర్మిషన్ లేకుండా కట్టారు, అది ఫేక్ అని తెలిపోయింది. తర్వాత బోట్లో 5 అంటే అది ఫేక్ అని తేలిపోయింది. ప్రతి అంశం ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల సంగతి అంటే అది ఫేక్ అని తేలిపోయింది. ప్రతి అంశంలో లడ్డు అన్నిటికంటే పెద్ద ఇష్యూ, అది ఫేక్ అయిపోయింది. ఏదైనా పూర్తి స్థాయిలో అంతిమంగా తెలుగుదేశం పార్టీ ఇలా జనసేన కూటమి జగన్మోహన్ రెడ్డి గారి మీద బ్లేమ్ వేయడానికి వస్తున్నారు తప్పితే అంతిమంగా వాళ్ళు రాజకీయం కోసం షర్మిల గారిని వాడుకున్నారు. తీరా షర్మిల గారికి రాజకీయ సమాధి వాళ్ళే కట్టేశారు, అంతే ఫైనల్గా.